షుగర్ అంతే.
అందరికీ నమస్తే, నేను మాధురి। జొన్నలు కందులు వేయడానికి ట్రాక్టర్తో దున్నిస్తున్నాము। నేను లాస్ట్ వీడియోలోనే చూపించాను కదా, జొన్నలు కందులు అవన్నీ కూడా మేము విత్తన శుద్ధి చేసి పెట్టుకున్నాము అని చెప్పి. భూమినైతే ఒకసారి దున్నుతున్నాం అనమాట। యాక్చువల్గా ఆల్రెడీ నేను మేలోనే భూమిని దున్నిచ్చి రెడీగా పెట్టాను, కానీ మళ్ళీ వర్షాలు పడడం వల్ల గడ్డి బాగా మొలిసిందనమాట। అందుకోసమని ట్రాక్టర్తో ఒక రౌండ్ మొత్తం దున్నిన తర్వాత అప్పుడు సాళ్ళు చేసి అందులో జొన్నలు వేయాలని అనుకున్నాము। అయితే బాగా దున్నిన తర్వాత గడ్డి అనేది పైకి లేస్తుంది కదా, ఆ గడ్డిని తర్వాత పోయిన సంవత్సరం మేము జొన్నలు ఇక్కడే వేసుకున్నాం కదా, ఆ జొన్న వేర్లు అనేవి కూడా బయటికి వచ్చినాయి, వాటిని కూడా తీసేస్తున్నాము। అవి తీయకపోతే ఏమవుతుందంట అంటే మనకు కలుపు తీసేటప్పుడు చేతులకు బాగా గుచ్చుకుపోతుందంట। అందుకని పార్వతమ్మ చెప్పిందనమాట తీయాలి అని అంటే తీస్తున్నాము। మా తమ్ముడు కూతురు కూడా వచ్చిందనమాట। యాక్చువల్లీ వాళ్ళు అమెరికాలో ఉంటారని చెప్పాను కదా, హాలిడేస్కి వచ్చారు। అయితే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఇట్లా పొలానికి వచ్చినప్పుడు. మా తమ్ముడు కూతురు కొడుకు కూడా అట్లే పిల్లల్ని కూడా అట్లా మట్టిలో ఆడుకొని ఇస్తే వాళ్ళకు దాని విలువ తెలుస్తుంది అని అనిపిస్తుంది।
ఈ అదేంటిది? ఓ, అంత పెద్దగా ఉందేమి?
దున్నేటప్పుడు చూస్తే మాకు కొన్ని బీట్రూట్స్ కూడా దొరికాయి అన్నమాట। ఒక రౌండ్ ట్రాక్టర్ దున్నేదంతా అయిపోయింది. ఇప్పుడు సాళ్ళు చేస్తున్నారన్నమాట। ఈ సాళ్ళలోనే మేము కందులు వేసుకుంటున్నాం, అంటే బార్డర్ పంటలాగా కంది వేసుకుంటున్నాము। మళ్ళీ ఆ సైడ్ కూడా వదిలిపెట్టాం, ఏవైనా తీగజాతి ఏమైనా వేసుకోవాలని। మేము కందులు ఎట్లా వేసుకుంటున్నామంటే ఒక సాలుకి ఇంకొక సాలుకి మధ్యలో రెండు మూడు సార్లు మూడు సార్లు గ్యాప్ ఇచ్చి వేసుకుంటున్నాం అనమాట। కంది బాగా పెద్దగా అయినప్పుడు గాలి అనేది బాగా రావాలని చెప్పి అట్లా వేసుకుంటున్నాము। ఒకసారి ట్రాక్టర్ దున్నినప్పుడు ఐదు సార్లు వస్తాయన్నమాట। ఐదు సార్లలో మొదటి సార్లో వేసుకుంటున్నాం కంది, ఆ తర్వాత ఐదో సార్లో వేసుకుంటున్నాం। అంటే మొదటి వరుస తర్వాత లాస్ట్ వరుసలో వేసుకుంటున్నాం, ఐదో వరుసలో. మిగిలిన మూడు వరుసలు వదిలేస్తున్నాం అనమాట। అంటే బాగా ఎయిర్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది అని పార్వతమ్మ వాళ్ళు చెప్తే అట్లా వేస్తున్నాము। అయితే ఇప్పుడు కంది సాళ్ళు, ఇప్పుడు జొన్నకు కానీ కందికి కానీ ఇట్లా సాళ్ళు తీసుకుంటూ వెళ్తే వెనకాలే విత్తనం చాలా ఫాస్ట్గా వేయాల్సి ఉంటుంది అనమాట। ఎందుకంటే సాళ్ళు తీసినప్పుడు దానిలో తడి ఆరకూడదు। వాళ్ళు ఒకవైపు విత్తనం వేసుకుంటూ వెళ్తే నేను ఇంకొక వైపు వేసుకుంటూ వెళ్తున్నాను అనమాట।
ఇతల పోసినట్లుంది. ఒక్కసారి ఇచ్చి ఒకసారి పోయి కదా.
పార్వతమ్మ అరుస్తూనే ఉంది, తొందరగా రండి ఎంతసేపు అని చెప్పి. ఇంకా ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నాం, తనే లేనేసాడు నేనే లేనేస్తున్నాను అని చెప్పి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేయాల్సి ఉంటుంది విత్తనం। యాక్చువల్గా మిషన్ ఉంటుంది, కాకపోతే మళ్ళీ మిషన్కి సపరేట్ రేట్ అనమాట। అందుకని ఏం అవసరం లేదు। లాస్ట్ ఇయర్ కూడా మేమే విత్తనం వేసుకున్నాం, ఈ ఇయర్ కూడా వేసుకుంటున్నాం అనమాట। నిలువు వరుసలో ఎర్ర కందులు వేసుకుంటే మనకు అడ్డు వరుస, మీకు అక్కడ ట్రాక్టర్ దున్నుతుంది కదా, అక్కడ తెల్ల కంది వేసుకుంటున్నాం అనమాట, బార్డర్ ఇంకో బార్డర్ కింద. ఇందాక ట్రాక్టర్ సాళ్ళు చేసింది కదా, ఆ సాళ్ళను మూసేస్తుంది అనమాట. అంటే దీనికి వేరే ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, అది శ్రీనివాస్ వాళ్ళది, మా తోటలోనే ఉంటే దాన్ని అటాచ్ చేసేసుకొని అన్నీ క్లోజ్ చేసేస్తున్నాడు అనమాట. జొన్నలు కందులు అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి ఇట్లా వరిమడిలోకి చూడ్డానికి వచ్చానమాట. మీకు ఇక్కడ కనిపిస్తున్నవన్నీ జీలుగా, సారీ జీలుగా జనుము, జనుముకు జీలుగాకు నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటాను. ఇది జనుము అనమాట. జనుము చూడండి ఎంత బాగా మొలిసిందో, అసలు పచ్చగా ఉంది. ఇదంతా బాగా పెద్దగా అయిన తర్వాత ఈ వరిమడిలోనే దుక్కి చేసేస్తాం అనమాట. మొత్తం దాంట్లోనే మొత్తం దున్నేస్తాం. మీకు ఇందాక కనిపించింది జీలుగా, జీలుగానేమో హైట్ పెరుగుతుంది, జనుమేమో వేరే ఆకు ఉంటుంది అనమాట. రెండు వేరే వేరేగా ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇదంతా బాగా పెరగాలన్నమాట.
నేను ఈ కుంట తవ్వించి చాలా మంచి పని చేసిన అనిపించింది. ఎందుకంటే వాటర్ లిల్లీ కోసం అని తీయించిన దీంట్లో నీళ్ళు ఎప్పుడు ఉండడం వల్ల ఆవులు గడ్డి మేసొచ్చిన తర్వాత అవంతకవే వచ్చి నీళ్లు తాగుతున్నాయి చూడండి. ఎద్దు యాక్చువల్గా నీళ్లు తాగింది, నేను వీడియో తీయలేకపోయాను। దీనివల్ల భూమిలో నీటి శాతం పెరుగుతుంది, తర్వాత ఆవులు కూడా సంతోషంగా ఉంటాయి అని అనిపించింది। లంచ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేసాము। అంతకన్నా ముందు రోజేమో లకడంగ్ పసుపు వేసాం కదా, ఇవాళనేమో బిఎస్ఆర్ టూ పసుపు వేస్తున్నాం అనమాట। ఇంకా ఈ లకడాంగ్ కంటే బిఎస్ఆర్ టూ చాలా పొడుగ్గా ఉంటుంది। చాలామంది లకడాంగ్ పసుపు విత్తనం ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు। నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము నేను ఏమేమైతే పండించానో ఆ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా శిల్పారామంలో ఎగ్జిబిట్ చేశాను అనమాట। అక్కడ నాకు గుంటూరు నుంచి వచ్చిన ఒక రైతు పరిచయం అయ్యారు। అతని దగ్గర సీడ్ ఉన్నప్పుడు నేను తీసుకున్నాను, అంతే అండి. నేను వన్ ఇయర్ క్రితం వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం తీసుకున్నా. మళ్ళీ తర్వాత ఈ ఈ ఇయర్ మాత్రం నా సీడ్ని నేనే ఇంప్రూవ్ చేసుకున్నాను। అయితే మీకు జూన్ జూ అది ఇప్పుడు జూన్ ఎండింగ్లో ఎవ్వరి దగ్గర మీకు పసుపు సీడ్ అనేది దొరకకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను। ఎందుకంటే ఒకవేళ ఆ సీడ్ని మిగిల్చుకున్నా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అది వాడుకోలేము, పాడైపోతుంది। అందుకని ఎవ్వరి దగ్గర సీడ్ దొరకకపోవచ్చు। మేము పోయిన సంవత్సరం ఎక్కడైతే పసుపు నాటినామో అక్కడ నాటట్లేదు. పసుపు నాటిన ప్లేస్లో మేము అల్లం నాటాము. ఇదంతా కూడా మేము లాస్ట్ ఇయర్ ఏ ఈ భూమిలో ఏ పంట వేయలేదు, ఆ దాంట్లో పసుపు వేసుకుంటున్నాం అనమాట. అయితే మీకు జూన్ ఎండింగ్ తర్వాత జూలై ఫస్ట్ వీక్లో ఎవరైనా సీడ్ ఇచ్చినా కూడా మీకు మంచి క్రాప్ రాకపోవచ్చని నేను అనుకుంటున్నాను. నేను కొంతమంది రైతులను అడిగితే కూడా అదే చెప్పారు. నేను కూడా ఒకసారి జూలై ఫస్ట్ వీక్లో పసుపు నాటితే నాకు అసలు క్రాప్ అనేదే రాలేదు. మనకు ఎప్పుడు పసుపు సీడ్ కావాలనుకున్నా మార్చ్ నుంచి జూన్ ఫస్ట్ వీక్ లోపలనే సేకరించి పెట్టుకోవాలి. లేదంటే నేను నెక్స్ట్ ఇయర్ నా దగ్గర సీడ్ ఉంటే నేను ఇవ్వగలుగుతాను, లేదంటే కొంతమంది రైతుల పేర్లు కూడా నేను సేకరించి నేను నెక్స్ట్ ఇయర్కి అంతా కూడా నేను మీకు ఇస్తాను.
మనము ఏ పంట వేసినా, పొలంలో ఏ పని చేసినా మన వంతుగా మన పని అయితే చెయ్యాలి. అప్పుడే మనము కూలీల ఖర్చులను అనేవి తగ్గించుకోగలుగుతాం అన్నమాట. అంటే వాళ్ళు చేస్తుంటే ఆల్రెడీ కొంత పని వాళ్ళు చేస్తుంటే మనం కూడా కొంచెం వాళ్ళకి సహాయం అయితే మంచిగా ఉంటుంది। అండ్ ఇంకొకటి మనం కూడా అన్నీ తెలుసుకుంటాం అన్నమాట, ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఎప్పుడు వాళ్ళ మీద ఆధారపడకుండా మనం కూడా చేస్తుంటే మనం కూడా ఎట్లా వేస్తే దిగుబడి బాగా సాధించగలుగుతాం ఏంటి అన్నది కూడా మనకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది అన్నది నా అభిప్రాయం అన్నమాట. పొలంలో ఏప్రిల్ మే రెస్ట్ పీరియడ్ అనిపిస్తుంది. ఇంకా జూన్ మొదలైందంటే ఇంకా పనులే పనులు ఉంటాయన్నమాట. పసుపు పోయినసారి ఎంత పెట్టినామో ఈ సంవత్సరం కూడా అంతే పెట్టినాం. కాకపోతే కొంచెం మేము చేసుకున్న సాళ్ళ కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాం. ఎందుకంటే సరిపోలేదు, అంటే సాళ్ళు సరిపోలేదు, విత్తనం ఎక్కువగా ఉందని చెప్పి పార్వతమ్మ కొంచెం పార్రతో మళ్ళాగా చేస్తుంది, నేను పెట్టుకుంటూ పోతున్నాను అనమాట. టైసన్ చూడండి బాగా చల్లగా ఉందని చెప్పి హాయిగా మట్టిలో పొర్లుతూ ఉంది.
సరిపోయిందా?
మట్టి చూడండి అసలు కలరే మారిపోయింది. అంటే ఆకులు పడి పడి కాంపోస్ట్ అయిపోయి మీకు ఇది వర్మి కాంపోస్ట్ లాగా అయిపోయింది చూడండి, మొత్తం నల్లగా మారిపోయింది ఆకులు కుళ్ళిపోయి. ఇక్కడ కనిపిస్తున్నది చింత చెట్టు అనమాట. లాస్ట్ ఇయర్ జూలైలో నాటిన చింత చెట్టు అనమాట. మీరు నా పాత వీడియోస్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను ఈ చెట్టును. అయితే ఒకే బకెట్లోనే చింత చెట్టు, తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు, ఈ ఎల్లో కలర్ లిల్లీ పువ్వులు అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. శ్రీనివాస్ ఏం చేశాడంటే అన్నిటినీ కలిపి అట్లాగే వేసేసాడనమాట. అవన్నీ కూడా బాగానే వస్తున్నాయి. పసుపు వేసేది అయిపోయిన తర్వాత నేను తోటంతా తిరిగి చూస్తుంటే చెట్టు మీదే మామిడి పండ్లు పండైపోయినమాట. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అసలు నేను చెట్టు మీద పండ్లు అవ్వడం మాత్రం చాలా రేర్గా చూసాను. నేను ఈ ఫోర్టీన్ ఇయర్స్లో ఆల్మోస్ట్, అంటే మేము ఒక ఫోర్ ఇయర్స్ తీసేసిన టెన్ ఇయర్స్ నుంచి అయితే పండ్లు అయితే మామిడి పండ్లు వస్తున్నాయి. చెట్టు మీద అన్ని పండ్లు అవ్వడం మాత్రం నేను మొట్టమొదటిసారి చూడడము. ఉడతలు కూడా ఎట్లా తిన్నాయి చూడండి. అయితే ఈ పండు నాకు పండూరి మామిడిలాగానే అనిపించింది, కాకపోతే షేప్ అంతే. నాకైతే పండూరి మామిడి టేస్ట్ తెలీదు, నేను చూడలేదు. కానీ అట్లా అనిపించింది। టేస్ట్ కూడా మనకు ఫ్రూటీ జ్యూస్ తాగితే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉండింది। చాలా బాగుండింది, జ్యూసీగా పల్పీగా। లిటరల్లీ మేము అసలు పండును వాష్ కూడా చేయలేదు। జస్ట్ మేము మా బట్టలు ఉంటాయి కదా, దాంతోనే తుడుచుకొని తిన్నాము। అందరం తిన్నాము। అసలు పండు ఎంత టేస్ట్ ఉండిందో। మీకు ఇంకోటి చెప్పాలంటే ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది అని చెప్పాను కదా, ఈ పండుకు మాత్రం అసలు ఫ్రూట్ ఫ్లై అనేది కొట్టలేదు, ఒక్క పురుగు కూడా లేదు పండు లోపల। ఎంత టేస్టీగా ఉండిందంటే చాలా బాగుంది। అందరం తింటున్నాం, మా అమ్మ, పార్వతమ్మ, గోవింద్ అందరం। కాయ తెంపే పనే లేకుండా చెట్టును ఊపే కొద్దీ వాటంతకవే రాలిపోతున్నాయి। గోవింద్ చెట్టు ఎక్కగానే అసలు రాలి పడిపోతున్నాయి। ఒకటి మా అమ్మ తల మీద పడింది। మా అమ్మ తొందర పండ్లు పడ్డాయి కదా అని తీసుకోవడానికి వెళ్తే తల మీద పడిపోయింది।
మంచి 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 అన్ని.
ముందు రోజు పనసకాయ తెంపాం కదా, బాగా పండిందనమాట. మా తమ్ముడు కట్ చేస్తున్నాడు। ఈ సంవత్సరం మాత్రం ఇది ఒక్కటే వచ్చిందనమాట జాక్ ఫ్రూట్। లాస్ట్ ఇయర్ మాత్రం పద్దెనిమిది వచ్చాయని చెప్పాను కదా। యాక్చువల్గా మా తమ్ముడు కొడుకు ఆద్విక్కి చాలా ఇష్టం అనమాట వాడికి. అయితే వాడు వచ్చినప్పుడే ఇవి పండు అవుతుందా లేకపోతే ముందరే అయిపోతుందా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డా. వాడు వచ్చినప్పుడే పండు కావాలి, వాడు తినాలి అని చెప్పి. లాస్ట్ ఇయర్ మాత్రం బాగా ఎంజాయ్ చేసిండు। ఈ ఇయర్ కూడా కరెక్ట్ వాడు ఫామ్కి వచ్చిన టైంకే పండు అయింది. అది చాలా లక్కీ అనిపించింది. అసలు వాడు మాత్రం ఎంత ఇష్టంగా తింటాడో। పనసపండు బాగా పండిపోయింది అంటే మనకు పెద్దగా ఆయిల్ అవసరం కూడా ఉండదన్నమాట. కొంచెం రాసుకుంటే చాలు. ఆ మధ్యలో పాటు ఒక్కటి తీసేస్తే అసలు ఈ జిగురు జిగురుగానే ఉండదు. కొంచెం కచ్చిగా ఉందంటే బాగా పాలు లాగా ఇట్లా వస్తుంటాయి. కానీ
అదంతా ఏంది?
పనసపండు కట్ చేస్తున్నాము అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పనసపండు దగ్గరే ఉంటారనమాట. అసలు ఇట్లా కట్ చేయనీయమన్నమాట, తింటూనే ఉంటాం అందరము. ఫస్ట్ ఫ్రూట్ మాత్రం వాడికే ఇచ్చాము, ఈశ్వర్కి. ఇంకా తర్వాత చాహ్నాకు కూడా ఇచ్చామన్నమాట, మా తమ్ముడు కూతురు. ఇంకా అసలు ఎన్ని వచ్చినాయో చూడండి, పనస తొనలు కూడా చాలా వస్తాయి.
పనసపండు వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అసలు ఆ పనసపండులోన పొటాషియం, మ్యాగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంట అంటే మన బాడీ కాల్షియంని బాగా అబ్జార్బ్ చేసుకుంటుందంట. అసలు దాంట్లో ఉండే ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువ కాబట్టి మనకు డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. పనస పండులోనే కాదు, పనస గింజలతో కూడా ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. కాల్చుకొని తినొచ్చు, తర్వాత కూరలు వండుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అనమాట. పనస గింజల్ని మాత్రం అసలు వేస్టే చేయకూడదు. సాంబార్లో వేసుకొని తింటే కూడా చాలా మంచిది. దీంట్లో చాలా ప్రోటీన్ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ప్రోటీన్ పౌడర్స్ అని అవన్నీ వాడుతున్నాం కదా, అది కాకుండా ఈ గింజల్ని తింటే చాలా మంచిది. ఆ రోజంతా పండ్లతోనే కడుపు నిండిపోయిందనమాట. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.